రామగిరి మండలంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగాయి. రామగిరి మండలంలోని వివిధ ప్రాంతాలలో 9 రోజుల పాటు విశిష్ట పూజలను అందుకున్న గణపతులను శుక్రవారం ఆయా మండపాలలోని భక్తులు నిమజ్జనోత్సవానికి మంతిల్లోని గోదావరికి తరలించారు. మండలంలోని ఆయా గ్రామాల్లో నెలకొల్పినటువంటి గణపతి మండపాల వద్ద ప్రశాంతంగా ఉత్సవాలు జరగగా రామగిరి ఎస్ఐ తాడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పూర్తి స్థాయి బందోబస్తును ఏర్పాటు చేశారు. సందర్భంగా నిమజ్జనోత్సవానికి తరలి వెళ్తున్న గణపతి భక్తులు కోలాటాలతో వీడ్కోలు పలికారు.
కొమ్మల కొలకు కోయిల కూసె మట్టి వాసన గుప్పున లేసె చిట్టి గుండెను తట్టి లేపే. అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాలతీరు అచ్చమైన పడుసు జంట మనదంట. దందన దన దందన దన దందన దన దన రే. దన దన దందన దన దందన దన దన రే. దందన దన దందన దన దందన దన దన రే. దన దన దందన దన దందన దన దన రే.
అన్న మంచిగా చెప్తారా?
ముక్కు పుల్ల మెరుపందం, చెవులకు బుట్టాలందం, మోసేటి గాజులందం, దందన దన దనారే. నాగు పాము నడకందం, నడువంపుల సిరులందం, నిగనిగల కురులందం, దంద.
కొట్టుకోరు, కొట్టుకోరు, మీరు కొట్టుకోరు, మీరు కొట్టుకోరు.